మా పిల్లగాళ్ళు వాళ్ళ నాన్న కోసం చూడండి ఎలా ఏడుస్తున్నారు. సంవత్సరం అయినా కూడా ఇదే పరిస్థితి. నా పిల్లల్ని నేను ఎలా పెట్టి పోషించాలి? నా పిల్లల్ని నేను ఎలా చదివించుకోవాలి? ఏ రోజు మా నాన్న ఏడమ్మ పనికి వెళ్ళాడుగా అని అడుగుతున్నారు. ఇదేనా వాళ్ళు చేసేది మమ్మల్ని? నా పిల్లలు ఇద్దరు ఇదే అడుగుతున్నారు. దయచేసి నాకు న్యాయం చేయండి. ఆయాల 18 లక్షలు ఇన్సూరెన్స్ వస్తుందని చెప్పారు. 18 లక్షలు కాదు, ఒక్క రూపాయి కూడా ఇప్పుడు ఇవ్వము, మాకేం సంబంధం లేవన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఆ రోజు అలా చెప్పడం ఎందుకు, ఈ రోజు ఇలా చేయడం ఎందుకు? మమ్మల్ని ఎవరి జీవితాలతో ఆడుకోవడానికి? నీ పనిలోకి వచ్చినోడికి నువ్వు ఇదేనా చేసేది? మాది మున్నలూరు గ్రామం, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా. మా వారు గనాతుకూరు వాటర్ ప్లాంట్ లో పనిచేస్తా ఉండేవాడు. 7 నెలల క్రితం 2024 సెప్టెంబర్ 16వ తారీఖున చనిపోయాడు. మేము న్యాయం చేస్తామని చెప్పేసి మాట్లాడి సెటిల్మెంట్ చేశారు. 18 లక్షలు డాక్టర్కి ఇన్సూరెన్స్ ఉంది, 18 లక్షలు ఇస్తామని చెప్పేసి మాట్లాడారు. 18 లక్షలు ఈ సంవత్సరం నుంచి స్టేషన్ చుట్టూ తిరుగుతూనే ఉన్నా. నాకు ఇద్దరు చిన్న పిల్లగాళ్ళు, నాకు ఉండటానికి ఇల్లు కూడా నాకు అప్పుల్లో ఉంది. మాకు ఆయాల 18 లక్షలు వస్తాయమ్మా అని చెప్పి మాకు సెటిల్మెంట్ చేశారు పార్టీ ఆఫీస్ లో. నాయకులు ఇప్పుడు అడుగుతుంటే మొహం చాటేస్తున్నారు, మాట్లాడట్లేదు. నాకు సంవత్సరం నుంచి ఏ న్యాయం జరగలేదు. వాడుకోవడానికి అని చెప్పేసి 1,00,000 రూపాయలు ఇచ్చేశారు. 1,00,000 రూపాయలు ఆయాలు వాడుకోవడం అని చెప్పి ఒక తెల్ల పేపర్ మీద నా చేత సంతకం చేయించుకున్నారు. అది మేము ఇచ్చే పని లేదని చెప్పేసి ఇప్పుడు మాట్లాడుతున్నారు. నాకు మోసం జరిగింది, నాకు అన్యాయం జరిగింది. నా పిల్లలు ఇద్దరు చిన్న పిల్లలు, నా పిల్లల భవిష్యత్తు ఏంది? అదే మా వారు ఉన్నట్టు మేము పని చేసుకుని బతికే వాళ్ళం. నీ పనిలోకి వచ్చాడు, అతను ప్లాంట్ లోకి వచ్చే కదా చనిపోయింది. మరి మాకు ఆ రోజు న్యాయం చేస్తానని చెప్పాడు, ఇప్పుడు ఎందుకు ఆ న్యాయం చేయట్లేదు? ఆ రోజు నీ పిల్లల్ని నేను చూస్తానని ఆ రోజు చెప్పాడు. ఆ రోజు చెప్పిన మాటలు ఇవాళ ఏమైపోయినాయి? ఊళ్ళో నాయకులు కూడా మేము చేస్తాము, మేము ఉన్నాము, మా ఊరుని మేము బాగొట్టుకుంటామా అని చెప్పారు. మాకైతే ఏ న్యాయం, ఎటువంటి న్యాయం మాకు జరగలేదు. దయచేసి మా అందరిని దయచూపి మాకు న్యాయం జరగాలని వేడుకుంటున్నాం. అదే మేము మా వారిని నీ దానికే వచ్చి కరెంట్ షాక్ తో చనిపోయింది. అదే మేము బయట చనిపోయినట్టు మేము ఏమీ మాట్లాడే వాళ్ళం కాదు. నీ ప్లాంట్ లోకి వచ్చి నువ్వు పని చేసేటప్పుడే కదా చనిపోయింది. మరి నువ్వే కదా వాండర్ అయినోడు, నువ్వేం పట్టించుకోకపోతే మమ్మల్ని ఏంటి, మా బతికేంటి? వాళ్ళు అసలు మా పిల్లలు ఇద్దరు చిన్న పిల్లలు నేను ఎలా పోషించాలి? వాళ్ళని ఎలా నేను వాళ్ళని ఎలా చదువులు చెప్పించాలి? వాళ్ళ భవిష్యత్తు ఏంది? వాళ్ళు ఎలా బతకాలి? మేము ఎలా బతకాలి? మరి అదే మా వారు ఉంటే మేము బతికే వాళ్ళం కాదు. ఉండటానికి ఇల్లు కూడా లేదు మాకు. మరి ఎందుకు ఇలా మాకు ఇలా అన్యాయం ఎందుకు జరిగింది? సంవత్సరం నుంచి స్టేషన్ చుట్టూ తిరుగుతున్న ఎస్ఐ గారు ఏమి మాట్లాడట్లేదు. ఇదిగో న్యాయం చేస్తా, ఇదిగో న్యాయం చేస్తానని గతంలో మొన్న ఫిర్యాదు కూడా ఇచ్చినా కూడా అది కూడా తీసుకోలేదు. వాళ్ళ మీద కేసు ఎందుకు తీసుకోవట్లేదు? మాకు ఎందుకు న్యాయం చేయట్లేదు? మేము స్టేషన్ చుట్టూ పొద్దున వచ్చి సాయంత్రం దాకా ఎందుకు కూర్చోవాలి నా పిల్లల్ని పెట్టుకొని? మరి అదే వాళ్ళకి జరిగితే వాళ్ళకి న్యాయం కాదా? మరి మా చాకలోళ్ళకే ఇలాగా? మాకు నేను బీసీ చెందిందానే అని ఎందుకు ఇట్లా మమ్మల్ని ఇచ్చేస్తున్నారు? మాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాను.
మీకు ఇన్సూరెన్స్ చేస్తానని చెప్పి డాక్యుమెంట్ తీసుకొని ఇన్సూరెన్స్ చేశారా?
మాకు అడిగారు, ఏమీ లేదు. తర్వాత మాకు తర్వాత వారానికి సెటిల్మెంట్ అయిపోయిన తర్వాత డాక్యుమెంటేషన్ తెమ్మని అడిగితే డాక్యుమెంటేషన్ తీసుకొని వెళ్ళి ఎస్ఐ గారికి ఇస్తే అమ్మ వీటికి రావని చెప్పేసి ఎస్ఐ గారు చెప్పారండి. మాకు ఎప్పుడు దాకా మాకు తెలీదు, ఇంకా డబ్బులు వస్తాయి, మాకు ఇంకా కాగితాలు ఇవ్వలేదని అనుకున్నాం, మాకు తెలియలేదు. అది అక్కడికి అడిగాం, మా అన్నయ్య కూడా అడిగాడు, అది ఫుల్ పార్టీ ఇన్సూరెన్సా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అంటే ఫుల్ పార్టీ ఇన్సూరెన్స్ అని అబద్ధం ఆడాడండి వాండ్ర గారు. అది వాండ్ర గారే అబద్ధం ఆడాడు.
ఎంత వస్తాయి అన్నారు
18 లక్షలు ఇన్సూరెన్స్ వచ్చిందని చెప్పేసి అన్నారు సార్.
ఎవరికి? చనిపోయిన అతనికా?
చనిపోయిన అతనికి ట్రాక్టర్ ఉంది ఇన్సూరెన్స్, ట్రాక్టర్ ఉంది, ట్రాక్టర్ కి 18 లక్షలు ఇన్సూరెన్స్ వస్తాయి అని చెప్పేసి అన్నారు సార్.
అప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మీకు ఏమైనా హామీ ఇచ్చారా?
ఏమి మాకేమి ఇవ్వలేదు. మీరు బాబు గారి దగ్గర కదా పార్టీ ఆఫీస్ లో చేర్చుకోమన్నారండి. పెద్ద మనుషుల్లో పెట్టారు ఇది సెటిల్మెంట్ నాయకుల దగ్గర, టీడీపీ నాయకుల దగ్గర అక్కడ వాళ్ళు పెట్టారు. వాళ్ళ దగ్గర అయిపోయింది సెటిల్మెంట్. ఎస్ఐ గారు ఇదిగో న్యాయం చేస్తాం, అదిగో న్యాయం చేస్తాం, మాట్లాడతాం, ఇదిగో మాట్లాడతాం అన్నారు. ఇప్పుడు 15 రోజులు అయింది. అది వాళ్ళ బండి ఆపాను నేను, నాకు న్యాయం జరగలేదని వాళ్ళ బండి ఆపితే వాళ్ళ బండి ఆపానని చెప్పేసి అక్రమంగా మా డ్రైవర్ ని కొట్టి ఆ అమ్మాయి బండి ఆపింది, 50,000 డబ్బులు తీసిందని నా మీద కేసు పెట్టారండి వాళ్ళు ఆతుకూరోళ్ళు. సరే పెడితే మళ్ళీ నేను దేనికైనా సిద్ధమయ్యా, స్టేషన్ లో కూర్చోడానికైనా సిద్ధమయ్యా అని చెప్పేసి అని నేను స్టేషన్ కాడికి వస్తానని అన్న. రోజుకు ఒక కానిస్టేబుల్ పంపించారు. రోజుకు ఒక కానిస్టేబుల్ వాళ్ళు పంపించినప్పుడు నువ్వు ఓన్లీ నీ ఆఫ్టర్ నీ బండికే నువ్వు రోజుకు ఒక కానిస్టేబుల్ పంపించావు. మరి నా జీవితం పోయింది, నా భర్త పోయాడు, నా పిల్లలకు తండ్రి పోయారు, మరి నాదేంటిది నా పరిస్థితి, మాది బతుకు కాదా? నీ బండికి ఆఫ్టర్ నువ్వు బండికే నువ్వు అంత ఇదైనప్పుడు మరి నాది జీవితం కదా. నా భర్త మరి కోల్పోయా, మేము భర్తను కోల్పోయా, నా పిల్లల తండ్రిని కోల్పోయారు, మరి అలా మరి ఇవన్నీ మాకు నష్టపరిహారం కూడా ఇవ్వద్దు, మరి నా భర్తను నాకు తెచ్చి ఇవ్వమనండి వాళ్ళని. వాళ్ళకి జరిగి సంవత్సరం నుంచి స్టేషన్ చుట్టూ జరగంది లేదు, స్టేషన్ చుట్టూ తిరగంది లేదు.
ఎన్ని సంవత్సరాలు ఇచ్చిందమ్మా జరిగి?
పొద్దున వచ్చి కూర్చుంటే 8ంటికి పిల్లల్ని తీసుకొని ఆటో మాట్లాడుకొని వచ్చి కూర్చుంటే సాయంత్రం 8 దాకా కూర్చోబెట్టి ఎస్ఐ గారు వాళ్ళు రేపు మాట్లాడదామమ్మా, వాళ్ళు అక్కడ ఉన్నారంట, వాళ్ళు కోర్టుకు వెళ్ళారంట, ఇక్కడ కోర్టుకు వెళ్ళారంట అని చెప్పి. కంచికచర్ల ఎస్ఐ గారు మొన్న వాళ్ళ బండి ఆపానని నేను చచ్చిపోదామని పెట్రోల్ పోసుకున్నా కూడా లెక్క చేయకుండా వాళ్ళ బండి వాళ్ళకి పంపించాడండి కంచికచర్ల ఎస్ఐ గారు.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తుండో దాంట్లో అతను?
8 నెలల నుంచి అండి, చనిపోయే నెల 8వ నెల జరుగుతుంది, 7 నెలల నుంచి చేస్తున్నాడు అందుట్లో. చొంగలు కూడా నాకు ఫోన్ చేసి మాట్లాడాడండి మా ఆయన. 26:22కు నాతో మాట్లాడారు, 6:24కు ఫోన్ వచ్చింది మీ వారు చనిపోయారని. 2 నిమిషాల గ్రాప్తోనే మా ఆయనది ప్రాణం పోయింది కరెంట్ షాక్ కొట్టి.
అక్కడ అసలు కరెంట్ షాక్ కొట్టడానికి కారణం ఏమన్నా చెప్పారు?
వాటర్ నింపుతుంటే మోగులూరులో కిరాణా షాప్ లో పనిచేస్తూ ఉంటే వాటర్ నింపుతుంటే ఆ వాటర్ మరి కరెంట్ లీక్ అయ్యిందో అప్పటికే వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో తెలీదు. మా ఆయన ప్లగ్ పెట్టడానికి వెళ్తే ఇదిగో ఆగు అదిగో ఆగు పెట్టు ఏం కాదులే అని ఆ కొట్టాయన అన్న మాట నాకు వినపడిందండి.
ప్లగ్ పెడతానికి వెళ్ళిండు.
ఆ కొట్టాయన మరి ఏమన్నాడో తెలీదు, ఇదిగో పెట్టు ఏం కాదులే అన్న మాట ఉంటే వస్తున్నానండి మా ఆయనతో మాట్లాడుతున్నాను అని చెప్పి మా ఆయన నాతో మాట్లాడుతుంటేనే ఆరు ఎమ్మన్నే ఫోన్ పెట్టేసి ఉండమ్మా మళ్ళీ చేస్తా ఉండని చెప్పేసి మా ఆయన. ఎమ్మన్నే మళ్ళీ నాకు తిరిగి ఊళ్ళో పెద్ద మనుషులు ఫోన్ వచ్చింది, ఫలానా వాళ్ళు చనిపోయారంట అని. ఇప్పుడే కదా మా ఆయన మాట్లాడిందని చెప్పి అక్కడికి వెళ్ళి చూస్తే ప్రాణం పోయి మా ఆయన బయట పడేసి ఉన్నారండి.
Yeah.